రేపు 17వ తేదీ గౌరవ ముఖ్యమంత్రి మా పాలమూరు ముద్దుబిడ్డ సొంత జిల్లాకు వస్తున్న సందర్భంగా ఇప్పటికే పాలమూరు ప్రజలు 100కి 99% రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని, కాంగ్రెస్ పార్టీని ఆమోదించారు. రేపు మళ్ళీ పోతున్నాడు, రాబోయే రోజుల్లో ఇంకేం జరుగుతుంది అన్నటువంటి దురాలోచనతోటి కేటీఆర్ గారు ఇప్పుడిప్పుడే చూసిన నేను. పాలమూరు పోతున్నావు కదా, నా సవాల్ ఇది, నా సవాల్ అది, నేను ఏం చేసింటి, ఎట్లా చేసింటి, ఇది చేస్తే అది చేస్తే, నువ్వు వచ్చి ఏం చేస్తే అని అడుగుతున్నాడు. పోకముందే చెప్పాలంట ఆయనకు. మహబూబ్ నగర్ పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడే సాధించబడ్డ తెలంగాణ రాష్ట్రాన్ని కేసీఆర్ గారు మహబూబ్నగర్ పార్లమెంట్ సభ్యుడిగా ఉండే తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడు పాలమూరు ప్రజల భిక్షతో పార్లమెంట్ మెంబర్ అయి తెలంగాణ రాష్ట్రం వస్తే 10 సంవత్సరాలు పరిపాలించినటువంటి టీఆర్ఎస్ పార్టీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు నాయకత్వంలోని కేటీఆర్ మాట్లాడతాడు. 4 ప్రధాన ప్రాజెక్టులు పడాబడ్డ ప్రాజెక్టులను రేవంత్ రెడ్డి పరుగులు పెట్టిస్తున్నాడు. నేను ఆ రోజు శాసనసభ్యుడిగా అడుక్కున్న బతిమిలాడినా 10% పనులు ఆగిపోయినాయి సార్. కల్వకుర్తి, నెట్టెంపాడు, భీమా, కోయిల్ సాగర్ 4 ప్రాజెక్టులు 10% ఆగినాయి సార్, దండం పెడతాం సార్, మీరు అక్కడ పనిచేస్తేనే ఎంపీ అయితేనే తెలంగాణ రాష్ట్రం వచ్చింది, వచ్చిన రాష్ట్రంలో కూడా ఈ వివక్ష వద్దు సార్ అని చెప్తే కూడా 10% ఇలే పరుగులు పెట్టించే విధంగా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ 200 కోట్ల రూపాయలతో ఒక్కొక్కటి 25 ఎకరాల్లో ప్రతి నియోజకవర్గంలో చకచక పనులు జరుగుతున్నాయి. సూత్రూప నువ్వు పడావు పెట్టినటువంటి టెక్స్టైల్ పార్క్ అదే మా గద్వాల ఈరోజు టెక్స్టైల్ కార్మికులకు, చేనేత కార్మికులకు రుణమాఫీ చేసి ఆర్డీ అంటారు, రికరింగ్ డిపాజిట్ పెంచి చేనేత కార్మికులకు అండగా ఉన్నాడు. ఆ రోజు కుటిల బుద్ధితోటి డబ్బుల కొరకు కక్కుర్తి పడి ఏదైతే జూరాల నుంచి సోర్సును మార్చి అటు శ్రీశైలం బ్యాక్వాటర్కు పోయినావో అది తప్పు. తక్కువ డబ్బులతో ఎక్కువ పాలమూరును సస్యశ్యామలం చేయొచ్చు అని చెప్పి మళ్ళీ ఈరోజు బృహత్తరమైనటువంటి పథకాన్ని తీసుకొని ముందుకు వస్తా ఉన్నాడు. మొన్ననే పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో చూసిండ్రు. విజ్ఞత గల నిష్ణాతులైనటువంటి నీటి రంగ నిపుణులందరూ కూడా మెచ్చుకుంటా ఉన్నారు. అట్లా చెప్పుకుంటూ పోతే అనేకం ఉన్నాయి. రేపు అదే వేదిక మీద గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తుంటారు, నోరు ఎల్లబెట్టుకొని చూస్తూ బిడ్డ, పాలమూరు చరిత్రలో ఎప్పుడూ కని విని ఎరగని అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ఈరోజు మా బిడ్డ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జరుగుతూ ఉన్నాయి. అవి ఇంకా నిరాఘాటంగా నిర్విఘ్నంగా జరగడానికి ఏ ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత నాది అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి అధికారికంగా వెనుకబడ్డ పాలమూరు జిల్లాకు ప్రతి ఏడాది 20,000 కోట్ల రూపాయలు సపరేట్గా కేటాయించి 5 సంవత్సరాల్లో 1,00,000 కోట్లతోటి పాలమూరును అభివృద్ధి చేసుకునేటువంటి ఒక బృహత్తరమైనటువంటి ప్రణాళిక తయారు చేసిన అది ముందుకు పోతుంది. రేపు అదే వేదిక ద్వారా చూస్తాం. కనుక ఏదో నైరాశ్యంలో ఓటమిలో ఏదో మాట్లాడాలి కదా అని చెప్పి పాలమూరును నీ విమర్శలకు పావుగా మమ్మల్ని వాడుకోవద్దు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా కల్వకుంట్ల తారక రామారావు కానీ టీఆర్ఎస్ పార్టీకి కానీ.
గారు, మీరు కాంట్రాక్టర్ని 8 కోట్ల రూపాయలు ఇవ్వాలని బెదిరించినట్టుగా ఆరోపణ వచ్చింది.
చాలా మంచి ప్రశ్న అడిగినావు రాకేష్, చెప్పుకునే అవకాశం వచ్చింది. ఒక కాగితాలు బిడ్డ, నేను ప్రెస్ మీట్ పెట్టిన విషయం ఒకటైనా ఇంకో విషయం అడిగినందుకనే చెప్పుకోనే అవకాశం వచ్చింది నాకు. వాస్తవంగా ఇటువంటి టీఆర్ఎస్ పార్టీ ఆపరేటెడ్ మీడియా కానీ, కేటీఆర్ కనుసైగల్లో నడిచే మీడియా కానీ ఇటువంటి వార్తలు వేస్తున్నప్పుడు చాలామంది చాలా వార్తలు చూసినా నేను. ఈరోజు నా వంతు వచ్చింది, నా మీద వేసిందిలే వద్దులే ఊకుందాంలే అనుకున్నా. కాకపోతే ఒకటి మౌనం అంగీకారం అవుతుందేమో అని ఒకటి, మంచి మిత్రులు వాస్తవాలు బయటికి రావాలి రాకేష్ అడిగినందుకు అయినా చెప్పడానికి సిద్ధంగా ఉన్నా. భ్రమరాంబ అనే ఒక కంపెనీ నేషనల్ హైవేలో ఏదో పనిచేస్తుంది, విస్తరణ పనిలో అది చేస్తుంది. దానికి వాళ్ళు ఎక్కడో అక్కడెక్కడో ఆంధ్రలో వచ్చి కాంట్రాక్ట్ పని చేస్తున్నారు. దాంట్లో మా స్థానికంగా ఉన్నటువంటి భాష అనే ఓ చిన్న సైజు లేబర్ పని చేస్తే ఆయన జేసీబీ పెట్టి మట్టి తీసే కార్యక్రమం చేస్తున్నాడు. వాళ్ళకు దాదాపు 25 రోజులు పని చేయించుకొని 13 లక్షల రూపాయలు బిల్లు పెండింగ్ ఉంది ఆ ప్లాన్కి. భాష, ఆ భాష అని వచ్చి చెప్తేనే తెలిసింది నాకు, ఇట్లా హైవే ఉంది, హైవే కాడ ఇట్లా పని అవుతుంది, ఆ పనికి మన వాళ్ళని వాడుకుంటున్నారు, డబ్బులు ఇవ్వకుండా సతాయిస్తున్నారు అప్పుడు తెలిసింది. భాష వచ్చి 13 లక్షల రూపాయలు ఇవ్వాలన్నా దయచేసి ఒక ఫోన్ చేస్తే ఇస్తారు. మా మామ సర్పంచ్ ఎలక్షన్లో నిలబడ్డాడు, డబ్బులు అవసరం ఉన్నాయి, 13 లక్షలు అంటే నేను బీదోని కదా, అంత భారం మోయలేరంటే నేను ఫోన్ చేసిన మాట వాస్తవం. జిఎం అంటే ఎవరో శ్రీనివాసరావు ఎవరో జిఎం ఫోన్ చేసిన, అయ్యా మీరు ఎక్కడో వచ్చి పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి కాంట్రాక్ట్ చేసుకుంటూ పోతారు కానీ మా వాళ్ళని మాత్రము అప్పులు పెట్టి 13 లక్షలు అంటే బీదోడు చిన్న వ్యవస్థ నడిపేటోడు 13 లక్షలు అప్పు అంటే భరించలేడు, వీలైనంత తొందర ఈయనైనా ఇబ్బంది పెట్టాకని చెప్పిన. లేదు సార్ 13 కోట్లు కాదు, 13 లక్షలు కాదు, అప్పుడు 1 లక్ష ఇప్పుడు 1 లక్ష అట్లా ఇచ్చినా 5 లక్షలు ఇచ్చినా ఇంకా 8 లక్షలు ఏమో ఇచ్చేది ఉంది అన్నాడు. సరేనాయన అట్లే కానీ నా దగ్గరికైతే పిల్లాడు మొత్తం ఏమో కాగితాలు తీసుకొని వచ్చిండు, అదేం చేస్తారు తర్వాత 13 అది 8 ఏందనేది చూసుకున్నాం. కానీ ఆ 8 కోట్లన్నా ఫస్ట్ ఈ బిడ్డ 8 లక్షలన్నా మళ్ళీ అదే వస్తుంది, అట్లా అయిపోయింది చూడు. ఆ 8 లక్షలైనా ముందు ఇయ్యి నాయన, 8 లక్షలు ఇచ్చి నీ పని నువ్వు చేసుకోనైనా కానీ బీదోడు ఆ 8 లక్షలు ఇయ్యి అని చెప్పినాం. ఎవరికి? జేసీబీ అప్పు ఆయనకు. అంతవరకు అయిపోయింది. సర్పంచ్ ఎలక్షన్లో బిజీ ఉన్నాను నేను. దాని తర్వాత 4-5 రోజులు చూసింది జేసీబీ భాష ఇయ్యలే, 8 రూపాయలు కూడా ఇయ్యలే. పోతే నానా రకాలుగా తిట్టిండట, ఏం బిక్కుంటావు బిక్కుంటే నానా రకాలుగా మాట్లాడించాలో what ever it is. అటువంటి పరిస్థితులలో పోయి చూస్తే ఈయన జేసీబీ డబ్బులు ఇవ్వకుండా 13 లక్షలు డ్యూ పెట్టి మళ్ళా వేరే జేసీబీ ఎక్కడి నుంచో బయట నుంచి తెప్పి జేసీబీ వంతులు పని చేపిస్తున్నాడు. ఆ జేసీబీకి ఈ జేసీబీకి గొడవ అయిందట. ఆ గొడవ అయితే ఇద్దరు పోయి కంప్లైంట్ ఇచ్చుకున్నారు పోలీస్ స్టేషన్లో. ఇచ్చిన కంప్లైంట్ విషయం పోలీస్ స్టేషన్లో ఏ కంప్లైంట్ ఇచ్చినా మీ మీడియా మిత్రులు తెలుసు కదా, ఆ నమస్తే తెలంగాణ గుమాస్తా తెలంగాణ టీఆర్ఎస్ పార్టీ పేపర్ రిపోర్టర్కి తెలిసింది. ఆయన ఏంది ఎట్లా అంటే గిట్ల గిట్ల డబ్బులు ఇచ్చేది ఉంటే సార్ ఫోన్ చేసిండట సంపత్ సారు, పోతే ఇవ్వకపోతే తిడితే కొట్లాడుకున్నారు అనేది తెలిసింది. ఆ రిపోర్టరు భూదాన్ భూమిని కబ్జా చేస్తే నేను ఒకసారి ఎంఆర్ఓకి చెప్పి అది గవర్నమెంట్ భూమి, భూదాన్ భూమి, బీదోళ్ళ గుడిసెలేసుకుని వస్తుంది అని చెప్పి మళ్ళీ ప్రభుత్వానికి ఇప్పించిన ఎప్పుడో 6 నెలల క్రితం. ఆ కక్ష పెట్టుకొని నమస్తే తెలంగాణ తెలుసు మీకు, టీఆర్ఎస్ పార్టీ పేపరు నా మీద ఎప్పుడు ఏదో ఒకటి రాసేది, నా మీదనే కాదు మా పార్టీల మీద ఎవరి మీద రాస్తుంటుంది. ఆయన కాస్త కట్టుక తల్లి 8 లక్షలను కాస్త 8 కోట్లు చేసిండు. తర్వాత జేసీబీకి ఏమన్నది నాకే ఏమన్నా అని రాసిండు. అట్లా అది 8 కోట్లుగా పోయింది. జేసీబీ కాంట్రాక్టర్ దాకా నాకు వచ్చింది. 4 రోజులు ఇవ్వకపోతే జరిగిన ఆ గొడవను ఆసరాగా చేసుకొని కంపెనీ తరఫున పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఆ ఈరానికి 2 రోజులు టైం తీసుకొని ఆ మధ్యలో నా దగ్గరకు వచ్చి మళ్ళీ సార్ అట్లా కాదు సార్, చిన్న చిన్న ఉంటాయి సార్, 1 లక్ష 2 లక్షలు 5-10 లక్షలు ఉంటాయి సార్, అవన్నీ మీరు చెప్పుకుంటూ పోతే మాకు బడలు అవుతుంది ఏదో చెప్తూనే ఏం చేసిందంటే ఒక ఆయన నాగేశ్వరరావు డైరెక్టర్ అట కంపెనీకి, ఇంతకుముందు మా ప్రాంతంలో ఎక్సైజ్ డీసీగా పనిచేసినారు, డిప్యూటీ కమిషనర్ ఎక్సైజ్ అని అతను మాట్లాడేటప్పుడే చెప్పిండు, మీ ప్రాంతంలో పాత సారా కాంట్రాక్టర్లు ఎమ్మెల్యేలు అయ్యారు కదా, ఇప్పుడు కూడా ఉన్నారు కదా, వాళ్ళందరూ నాకు పాత పరిచయము, వాళ్ళు దొంగసారి అమ్మేటప్పటి నుంచి నేను సహకరించే వాళ్ళకు, అందుకే పెద్దలు అయ్యారు వాళ్ళు అని కూడా చెప్పింది నాకు మాటల్లో. ఏమన్నా చెప్పు సార్, ఎవరన్నా ఒక్కొక్క నీకు ఫస్ట్ మా వానికి 8 లక్షల రూపాయలు ఇచ్చిన తర్వాత నువ్వు ఏమన్నా చేయను ఆయన బీదోళ్ళు అంత స్తోమత ఉన్నోళ్ళు కాదు, పెద్ద పెద్ద అప్పులు పెడితే భరించేటోళ్ళు కాదు. ఏమనంటే సర్పంచ్ ఎలక్షన్ తర్వాత మారదాం కానీ ఫస్ట్ అది ఇచ్చేసేయని చెప్పిన గంతే. ఆ పెద్ద మనిషి ఎవరైతే డైరెక్టర్ ఉన్నాడో నాగేశ్వరరావు ఎక్సైజ్ డీసీ, పాత సారా కాంట్రాక్టర్తో ఉన్నటువంటి అనుబంధంతో పోయి వాళ్ళని సంప్రదించే వరకు అప్పుడు డ్రామా స్టార్ట్ అయ్యి ఇప్పుడు ఒక ఆయన బీజేపీలో ఉన్నాడు, ఇంకొక ఆయన ఎక్కడున్నాడో తెలియదు. ఇద్దరు కలిసి పాత సారా సంబంధాలు ఆ నాగేశ్వరరావు డైరెక్టర్ కలిసి అల్లిన కథలో భాగంగా సంపత్ కుమార్ పేరు మీద ఓ ఇంత పెద్ద ఆర్టికల్ అది ఏడ రాశారు? ఓన్లీ కేటీఆర్, రాకేష్ గారు మీరు అడిగినారు కనుక చెప్తున్నా, కేటీఆర్ గారి కనుసైగల్లో నడిచే యూట్యూబ్ ఛానళ్ళు వాళ్ళ నమస్తే తెలంగాణ సోషల్ మీడియా తప్పితే ఎక్కడ రాలే. ఎందుకంటే వాస్తవాలు తెలుసుకున్నారు అందరూ కూడా, ఏమిటి ఎందుకు ఎలా అని. ఎట్లయితే రాకేష్ గారు ఎట్లయితే సిద్ధు గారు ప్రశ్నిస్తారో అట్లా అడిగి తెలుసుకొని వాస్తవాలను తెలుసుకొని ఎవరు రాయలేదు, వీళ్ళు మాత్రం రాశారు. అంతకు మించి ఏమి లొట్టపీసు కూడా లేదు. నేను ఈ సబ్జెక్టే దీన్ని చెప్పకూడదు మాట్లాడకూడదు అనుకుంటా, కానీ ఒకటే ఆ స్క్రైబ్ అట ఏం స్క్రైబో ఏమో, ఇక స్క్రైబ్ ఏమో ఎప్పుడో ఒకసారి ఉంటుంది, ఎవరో ఒకరు చేస్తారు. కానీ దానికి అనుగుణంగా కొత్త వాళ్ళకే 20-30 యూట్యూబ్ ఛానళ్ళు లోడబిడ లోడబిడ కేటీఆర్ కనసైగల్లో ఉండి ఇవన్నీ పనికి మళ్ళీ ప్రచారాలు చేసేది తప్పితే ఏం చేయలే, అయ్యింది లేదు పోయింది లేదు, అనా పైసంతా వాస్తవం లేదు దాంట్లో అన్నది తెలియజేయడానికి సంతోషిస్తున్నా ఒకటి. రెండోది తమ్ముడు, ఈ మధ్య నా ఫ్యాషన్ అయిపోయింది టీఆర్ఎస్లో, ఏం పని లేదు పాటలేదు, చింతకిచ్చలేరేటోడు, ఎలుకలు పట్టేటోడు, ఉడతలు పట్టేటోడు అంతా అది పట్టుకుంటారు చేతిలో, ఏదంటే ఏమంటారు అది ఐప్యాడ్ పెట్టుకొని కొట్టుకుంటూ కూర్చుంటారు. ఇలా ఇదే పని. అట్లా క్రిషాంక్ అనే పిల్లవాడు అనేది ఇదే పని. గా ట్విట్టర్ పిట్ట చెప్తుంటాడు, గీటి చేస్తుంటాడు. ఆయన అంట ఎప్పుడో ఎక్కడో ఆయుధాలు అది ఏదేదో పెట్టిండు అట్లా. తమ్ముడు క్రిషాంకు, నువ్వు ఎవరి సైగల్లో పనిచేస్తున్నావో కేటీఆర్ని అడుగు, తన బామ్మర్ది హరీష్ని అడుగు, వాళ్ళిద్దరి బాస్ కేసీఆర్ని అడుగు బిడ్డ. సంపత్ కుమార్ అగ్గిరా బిడ్డ, అగ్గి ముట్టుకుంటే కాలుతుంది. అడుగు వాళ్ళ ముగ్గురిని. కోట్ల రూపాయలు ఆశ చూపించారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు, పార్టీ ఫిరాయించిరా, వందల కోట్ల తుమ్మిల కాంట్రాక్ట్ ఇస్తామంటే. నమ్మిన సిద్ధాంతానికి, తల్లి లాంటి పార్టీకి, నా క్యారెక్టర్ కొరకు, నా నిజాయితీ కొరకు కోట్ల రూపాయలు ఇస్తాను. నా ఇంటి చుట్టూ తిరిగితే పోని నిజాయితీ పరుని నా మీద నా రాసేది, నా మీద నా మాట్లాడేది. ఇటువంటి ఛానళ్ళు ఎవరి దగ్గర చేయాలనో వాళ్ళ దగ్గర తమాషా చేయాలి. తర్వాత ఈ నాగేశ్వరరావు లాంటిలో నడిపించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి చెప్తే ఈ దొంగ సారాలు, లిక్కరు, కల్తీలు, కిరసన ఆయిల్లు ఇవన్నీ చెప్పుకుంటూ పోతే బట్టలు ఇప్పి రోడ్ల మీద నిలబెట్టాల్సి వస్తుంది.
నిజాయితీ కొరకు, న్యాయం కొరకు, ధర్మం కొరకు, క్యారెక్టర్ కొరకు నిలబడిన వాళ్ళం. ఏం లేకపోయినా కానీ ఇంకా అంతో ఇంతో మర్యాద ఉంది బయట అంటే దాని కొరకు ఉంది. వందల వేల కోట్ల రూపాయలున్నాయి మిమ్మల్ని తూ అంటారు. అది సంపత్ కుమార్ వాల్యూ. కనుక వెనక నుంచి నడిపించే వీళ్ళు కానీ ఈ చేసే ఛానల్ కానీ కొద్దిగా నన్ను విజ్ఞతతో ఆలోచన చేసి చేయవలసి ఉండే అన్న విషయాన్ని కూడా గుర్తు చేస్తూ, ఏమి లేని దానికి మసిపూసి మారేడుకాయ చేసారు, దాంట్లో ఏ మాత్రం వాస్తవం లేదు అన్న విషయాన్ని కూడా గుర్తు చేస్తూ ఉన్నా.
తప్పుడు సమాచారంతో క్రిషాంక్ ట్వీట్ చేశాడు, ఎఫ్ఐఆర్లో మీ పేరు ఉందని హైలైట్ చేసి మెన్షన్ చేశారు. సో అతని మీద లీగల్గా ఏమైనా యాక్షన్ ఫిర్యాదు చేస్తారా? ఎట్లా దాన్ని?
ఉంది కదా, క్రిషాంక్ అనేటోడు కేటీఆర్ కనసైగల్లో పనిచేసే ఒక బానిస. వాడు ఏదో అన్నాడు కదా అని చెప్పి నేను డాక్టరేట్ చేసిన వాడిని, ఏ సెక్రటరీ ఉన్నవాడిని ఈ థర్డ్ క్లాస్ వాటి కట్టి ఎందుకు స్పందించాలి? స్పందించలే. ఇప్పుడు మిత్రులు రాకేష్ లాంటి వాళ్ళు అడిగింది కనుక చెప్తున్నా, ఎఫ్ఐఆర్ ఏడు వస్తుంది, వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ కూడా ఇది, వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్. దాంట్లో ఎవరెవరు ఫోటోలో పెట్టి ఏదో పెట్టి ఏది ఉంది, లోట పీస్ ఉంది,
అంటే ఏమని రాసింది?
చదవండి. ఏం లేదు, ఇద్దరు కొట్లాడుకున్నారు మా కంపెనీ కాడ, కంప్లైంట్ ఇచ్చారు. ఆ ఇద్దరు కొట్లాడుకున్న వాళ్ళు ఇద్దరంట సంపత్ కుమార్ మనుషులు. అరే వేల మంది సంపత్ కుమార్ మనుషులు ఉన్నారు కనుకనే అన్ని వేల ఓట్లు వచ్చింది నాకు అలంపూర్లో. ప్రతి ఒక్కరు సంపత్ కుమార్ మనిషి ఇష్టం. ఇవన్నీ మావాడు, అదే నేను చెప్పిన ఇంతకుముందు సారా కాంట్రాక్టరు, తర్వాత భారతీయ జనతా పార్టీ మాజీ ఎమ్మెల్యే పెద్ద ఇది ఏదైతే ఉంటాడో వాళ్ళకు అలవాటు ఇవన్నీ ఫ్యాక్స్లు, మెసేజ్లు, మీడియాకు, ఐక్యరాజ్య సమితి కూడా పంపిస్తాడు ఆయన. ఐక్యరాజ్య సమితికి, ద్రౌపది ముర్ముకు కూడా పంపిస్తాడు ఆయన. అటువంటి వాళ్ళు చేసే పిచ్చి పనులు, తుల్వ పనులు, శిల్పి పనులు, అజీర్తి ఎక్కువ చేసే పనులు తప్ప ఒకటి చూపేమనండి.
శిల్పి పనులకు దానికి 15 నిమిషాల నుంచి అదే చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే.
అదే మనకి చిల్పి చిల్లరగాళ్ళు, చిల్పిగాళ్ళు, ఈ కనసైగా చేసేటోళ్ళకు నడిచేటోళ్ళ గురించి చెప్పాల్సి వస్తుంది.
సంక్రాంతి పండుగ తర్వాత మీరు ఏమేమి చేశారు ఏంటి అనేది మీ ఆధారాలతో సహా బయట పెడతారట టీఆర్ఎస్ నాయకులు.
ఎవరైనా ఎవరైనా
మీరు ఏం చేశారు, మీరు చేస్తున్న అక్కడ విధానాలు ఏంటి అనేది ఆధారాలతో సహా బయట పెడతారు టీఆర్ఎస్ నాయకులు.
ఎవరైనా అదే ఎవరో చెప్తే ఆయన కూడా చెప్తా, చించి చించి మడత పెట్టి ఇస్తరాకు చేస్తా, చెప్పు ఆయన పోయి ఎవరైతే అన్నారు.
వాళ్ళు బయటకు వస్తారట.
సో మంత్రుల మీద కొన్ని అలిగేషన్స్ వస్తున్నాయి, నాయకుల మీద కొన్ని అలిగేషన్స్ వస్తున్నాయి. అంటే వాంటెడ్లీ వాళ్ళు ప్రొవోక్ చేస్తున్నారా
ఎవరంటున్నారు?
బీఆర్ఎస్ వాళ్ళు?
Quite natural Siddharth. ఏ దానికైనా కానీ ఒక ఎవిడెన్సో స్టాండర్డ్ ఇదో ఉన్నప్పుడు మామూలు మాటలు అనుకోవడం వేరే. నువ్వు మాట్లాడేటోనికి ఒక స్థాయి ఉంది, ఎవరి గురించి మాట్లాడుతున్నావో స్థాయి ఉంది. ఆ స్థాయి కన్నా you should maintain the decorum of your position boss. అది లేకుండా చిల్లరగాళ్ళలాగా, చింతగిచ్చలు లేనేటోళ్ళలాగా, ఉడతలు పట్టేటోళ్ళలాగా ఏంది ఇది? What nonsense is happening? అందుకే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలంటే వేరే దగ్గర ఎక్కడ పోతే కూడా అంత చిల్లరగా తయారైందబ్బా మీ దగ్గర అనే పరిస్థితి రాకూడదంటే కొద్దిగా ఎందుకు ఏమిటి ఎలా అని కన్ను మిన్ను కానకుండా చేయకూడదు. ఏదే కానీ వాస్తవాలు తెలుసుకొని రాస్తే జర్నలిజానికి వాల్యూ, జర్నలిస్టుకు కూడా వాల్యూ.
90% పూర్తయినటువంటి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును మరి కేసీఆర్ పేరు వస్తుందని 10% ఎందుకు పూర్తి చేయలేదు గవర్నమెంట్ 2 సంవత్సరాలు?
బ్రదర్, మొన్న పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో క్లియర్గా చూపించడం జరిగింది. 27,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినరు, 35% మాత్రమే పూర్తయింది, ఒక్క ఎకరాకు కూడా నీళ్ళు ఎరియలేదు. ఇది వాస్తవం. నేను నా భూమి కూడా ఉంది దాని కింద. అటువంటిది ఎవరో వాళ్ళు అవాస్తవాలు చెప్పి 90% పూర్తి చేసినాము. 90% పూర్తయింది ఏంది అంటే భీమా, కోయిల్ సాగర్, నెట్టెంపాడు, ఆ 10%కి ఇయ్యర్రా మహాప్రభో అని మొత్తుకుంటే మేము ఇవ్వకుండా 10 సంవత్సరాలు పడవ పెట్టినాం 10% కొరకు. ఇదే 27,000 కోట్ల రూపాయలు అయిపోగొట్టినా 35% చేసినాం 10 సంవత్సరాల్లో నీవు. అందుకని వాస్తవ పరిస్థితులు తెలుసు కనుకనే మొన్న రిజల్ట్స్ వచ్చినాయి. స్థానిక సంస్థలు కూడా వచ్చాయి, రేపు కూడా అదే రిజల్ట్స్ రాబోతున్నాయి.
ఈ 2 సంవత్సరాల్లో మహబూబ్నగర్కి ఎన్ని పరిశ్రమలు తీసుకొచ్చారంటూ కేటీఆర్ క్వశ్చన్ చేశారు.
అదే దాని కొరకే చెప్పిన మొత్తం రేపు 17వ తేదీ వేదిక చెప్తారు. నేను ఇంతకుముందు చదివినట్టు కూడా మళ్ళీ వస్తాయి. మీకు ఆధారాలు కావాలి కనుక ఇగో మిస్టర్ భాష కంప్లైంట్ ఇచ్చాడు పోలీస్ స్టేషన్లో, ఎప్పుడో వీళ్ళందరూ రాకముందే. బీసీ రెడ్డి, రవి అలసిపోయి కంపెనీకి పెట్టిన మెయిల్లు, మా చుట్టుపక్కల ప్రాంతాల్లో ఈ కంపెనీ బాధితులు ఉన్నారు. ఈయనకు ఎవరండా ఈ కంపెనీకి ఆడున్న టీఆర్ఎస్ వాళ్ళు ఎమ్మెల్యేలు, నేను చెప్పిన పాత సారా కాంట్రాక్టర్ వాళ్ళని చూసుకొని చేసేదిగో మెయిల్స్. పాపము ఏ రోజు ఎన్ని డబ్బులు కూడా రాసిందండి. మొత్తం కూడా కలిపితే 13 లక్షల రూపాయలు. వాళ్ళు కూడా ఇచ్చిన కంప్లైంట్. ఎవరికి కొట్టిర్రు? ఫోన్పేలు కొట్టినట్టు. ఎన్ని డబ్బులు కొడితే ఎన్ని డబ్బులు ఇవ్వాలి, మట్టి కొట్టకూడదు, ఇల్లీగల్. నేను ఇప్పుడు డిమాండ్ చేస్తా ఉన్నా National Highway Authority of India వాళ్ళను వెంటనే కంపెనీని బ్లాక్ లిస్ట్లో పెట్టి, అక్రమ వ్యాపారం చేస్తున్నారు, ఆడ నిర్మిస్తలేరు, అక్కడ నల్ల మట్టిని తోసిగో శ్రీ భ్రమరాంబ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ 42,000, 36,000, 15,000, 10,000, 28,000, వేల రూపాయలు, అట్లా లక్షల రూపాయలు మట్టి దంద చేస్తున్నారు. నల్ల మట్టి అమ్ముతున్నారు. వాళ్ళు రోడ్డు నిర్మిస్తలేరు, నల్ల మట్టి అమ్ముతున్నారు. కనుక నేను ఇప్పుడు నేషనల్ హైవే అథారిటీ వాళ్ళను డిమాండ్ చేస్తా ఉన్నా, ఇమీడియట్గా బ్లాక్ లిస్ట్ చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నా.
ఓకే, thank you, నమస్తే అందరికీ.